Hi friends, welcome to Moksha Sruthi. ఈరోజు వచ్చేసి మనము పెసరట్టు తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ముందుగా మనము పెసరట్టు కోసం ఒక 2 గ్లాసులు పెసర బ్యాళ్ళను తీసుకుందాము. తర్వాత వచ్చేసి ఒక గ్లాసు బియ్యం తీసుకుంటున్నాను. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత నీళ్ళు పోసి బాగా 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగిన తర్వాత ఒక 2 చెంబులు నీళ్ళు పోసుకోవాలండి. ప్లేట్ మూసేసి నైట్ అలా నాననివ్వాలి. ఉదయానికి ఇలా నానిన తర్వాత మనం గ్రైండర్కి పట్టించుకోవాలండి. మిక్సీలో ఎక్కువ నురుగు అనేది రాదు. మనం గ్రైండర్కి పట్టించుకుంటే బాగా నురుగు అనేది వస్తుంది, బాగా దోశలు వస్తాయండి మనకి. చూడండి, నేను కొంచెం పిండిని తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ అంతా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం నీళ్ళు వేసి కలుపుకోవాలి. ఇలా నీళ్ళు వేస్తే మనకు ఉప్పు అనేది బాగా పిండిలో కలుస్తుంది. ఇలా స్టవ్ వెలిగించుకొని దోశ పెంక పెట్టేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడు మనకు దోశ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు పెసరట్టు పిండిని వేసేసుకుందాము. ఇలా దోశలాగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నూనె కూడా ఇచ్చుకోవాలండి రౌండ్గా. మనకు దోశ అనేది రెడీ అయిపోయింది. ఇలా చుట్టూ తిప్పి తిప్పేసుకోవాలి. ఇలా కాళ్ళ మళ్ళీ తిప్పేసుకుందాము మనము దోశ. ఇప్పుడు వచ్చేసి పైన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాము. తినేవాళ్ళు అల్లం ముక్కలు కూడా వేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు వచ్చేసి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంకొక దోశ కూడా వేసుకుందామండి పెసరట్టు. దానిపైన కూడా ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాము. దీన్ని ప్లేట్లోకి తీసేసుకుందామండి. మనకు పెసరట్టు అనేది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. వారానికి ఒకసారి ఇలా చేసుకొని తింటే మనకు ఆరోగ్యానికి కూడా మంచిదండి. పెసర్లు అనేది కర్రీ కూడా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కన బెల్ అని క్లిక్ చేయండి.